కరీంనగర్లో బీఆర్ఎస్ ఓడిపోతుందని తెలుసు కాబట్టే హరీష్ రావు పబ్లిక్ మీటింగ్లో కాంగ్రెస్కు ఓటు వేయమన్నాడని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు ఎన్నికల ప్రచార ర్యాలీలో మంత్రి పొన్నం పాల్గొన్నారు. అనంతరం స్థానిక అంబేడ్కర్ చౌరస్తాలో కార్నర్ మీటింగ్లో మాట్లాడారు. తనను శాసనసభ్యుడిగా గెలిపించి డెబ్బై సంవత్సరాల చరిత్రను తిరగరాసి మంత్రిగా చేసిన చరిత్ర హుస్నాబాద్ ప్రజలదన్నారు. తెలంగాణ విభజన హామీలను నెరవేర్చకుండా విభజన రాజకీయాలు చేస్తున్న బిజెపిని బొందపెట్టాలని ప్రజలను కోరారు. రాజేందర్ రావును గెలిపించి మరింత శక్తిని ఇస్తే హుస్నాబాద్ ప్రాంత అభివృద్ధికి మరింత కృషి చేస్తానన్నారు. ప్రజాస్వామ్యం కాపాడడానికి హుస్నాబాద్ ప్రజలు ముందు ఉండాలని కోరుకుంటున్నాని తెలిపారు.
గుండెల్లో పెట్టుకొని నన్ను ఆశీర్వదించి శాసనసభ్యుడిగా ఎంపిక చేసి పంపిన మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తా ఉన్నా. నేను పంపిన బిడ్డ డెబ్బై సంవత్సరాల చరిత్రను తిరిగిరాసి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా హుస్నాబాద్ ఈ ప్రాంతం యొక్క ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడానికి మీ ముందు నిల్చున్నా. అందరూ తదాస్తు దేవతలు ఉంటారట. పొద్దుగాల పాపం హరీష్ రావు గారు కాంగ్రెస్ గెలుపులు చెప్పేసిపోయిండు. ఎట్లయినా టీఆర్ఎస్ గెలిచేది లేదు. దయచేసి టీఆర్ఎస్ శ్రేణులారా, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, ఈ దేశంలో రిజర్వేషన్లను కాపాడుకోవడానికి, ఈ దేశంలో రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ఏ బీజేపీ అయితే నాలుగు వందల సీట్లు గెలిపేయమని అడుగుతా ఉందో అది రాజ్యాంగాన్ని మార్చేయడానికి, రిజర్వేషన్లను తీసేయడానికి, ప్రజాస్వామ్యాన్ని కూలి చేయడానికి మాత్రమే. అసలు తెలంగాణ విభజన హామీలు అమలు చేయకుండా విభజన రాజకీయాలు చేస్తున్నటువంటి బీజేపీని పొందబెట్టేటువంటి అవసరం ఉందని సందర్భంగా కోరుతూ ఉన్నాం. ఏర్పాటును అవమానపరిచి అమ అమరులందరినీ అవహేళన చేసినటువంటి ఈ బీజేపీని బుద్ధ పెట్టాల్సిన అవసరం ఉందని మనవి చేస్తా ఉన్నాం. వేదిక ఎక్కిన బీజేపీలో టీఆర్ఎస్ లో మాట్లాడితే కాంగ్రెస్ ఆరు గ్యారెంటీల గురించి అడుగుతా ఉన్నారు. పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, టీఆర్ఎస్ పార్టీ బీజేపీ చెప్పినట్టుగా పదిహేను లక్షల రూపాయలు ఎవరి ఖాతాలను వేసిందా అని అడుగుతా ఉన్నాం. ఇలా పదిహేను లక్షలు ఏని బీజేపీ నా ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడే హక్కు ఉందా? నాకు సపోర్ట్ గా ఉండడానికి పార్లమెంటులో కూడా మనకు సంబంధించిన ప్రాంత అభివృద్ధికి నిధులు తేవడానికి రాజేంద్రరావు గారిని గెలిపే సందర్భంగా కోరుతా ఉన్నా. నాకేదో నవ్వొచ్చింది మధ్యాహ్నం హరీష్ రావు గారు అడుగుతా ఉన్నాడు, ఐదు నెలల కింద ప్రియాంక గాంధీ గారు ఇచ్చిన మెడికల్ కాలేజ్ ఏమైందని. మెడికల్ కాలేజీ ఏర్పాటంటే ఐదు నెలల కింద ఇచ్చిన హామీతో తొందర సాధ్యమా సార్?